Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక దర్గా గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ నిజామాబాద్ దగ్గర ఉన్నటువంటి దర్గాకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. నిజామాబాద్ దగ్గర నుండి దాదాపు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షాదుల్లా బాబా దర్గా, బడపహాడ్ పెద్ద గుట్ట అని చెప్పేసి కూడా దీని పేరు అంటూ దీనికి పేరు పిలుస్తారు. అయితే ఈ దర్గా నిజామాబాద్ నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. ప్రతిరోజు చాలామంది ముస్లిం భక్తులు మరియు హిందూ భక్తులు వందలాది మంది ఇక్కడికి వచ్చి షాదుల్లా బాబా దర్గాని దర్శనం చేసుకుంటారు. ఈ దర్గా ఎత్తైన కొండపైన ఉంది ఫ్రెండ్స్. దాదాపు ఈ దర్గా దగ్గరికి వెళ్ళాలనుకుంటే వెయ్యి మెట్లు వరకు ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు తాము కోరినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీరుతాయన్నది గట్టి నమ్మకం ఫ్రెండ్స్. బడపహాడ్ దర్గా ఇక్కడ వరుసగా మూడు రోజుల పాటు ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి. అయితే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో మాత్రమే ఇక్కడ వరుసగా మూడు రోజులు ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి. ఈ దర్గాను దర్శించుకోవడానికి ఒక్క తెలంగాణ ప్రజలు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి ఇక్కడ భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ బడపహాడ్ పెద్దగుట్ట సగటు ఎత్తు వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు మీటర్లు ఎత్తైన ఎత్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వారి కోరికలు కోరిక తీరడానికి వారు ఏవైతే కొబ్బరికాయలు కానివ్వండి, ఏమైనా మిఠాయిలు కానివ్వండి, ఏమైనా ఇక్కడ ఫాతిహాలు ఇప్పించిన తర్వాత అవి ఇక్కడే తినేసి ఖతం చేసేసి వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఎవరైనా వంటకాలు వండినా కూడా ఇక్కడే అవి కంప్లీట్గా కంప్లీట్ ఖతం చేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ వాపస్గా తీసుకొని వెళ్ళకూడదు. అంతేవిధంగా అదే కాకుండా ఇక్కడ ఉండటానికి రూములు సౌలత్ కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఎవరు దేనికి కూడా ఇబ్బంది లేదు. చాలా అద్భుతమైన ప్రదేశం, జీరో పొల్యూషన్ అనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా మీరు ఆశ్చర్యపోయేకరమైన ఒక వార్త ఏంటంటే, ప్రస్తుతం మనం ఐదు రూపాయల కాయిన్స్ చూస్తుంటాం, తర్వాత ఒక రూపాయి కాయిన్ చూస్తుంటాం, పది రూపాయల కాయిన్స్ అయితే వచ్చేసినాయి. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఆటానా, చారానా, పది పైసలు చాలా పాత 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 కాయిన్స్, పాత పురాణ అయిన నాణ్యాలు ఇక్కడైతే చెల్లుతాయి ఫ్రెండ్స్. నిజంగా మనం ఒక పది రూపాయలు ఇస్తే వాళ్ళు పాత నాణ్యాలు ఇస్తారు. ఆ నాణ్యాలను మనం మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసి వచ్చి రావడానికి దానం చేయడానికి అయితే తీసుకుంటారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ దర్గా దగ్గర ఒక గుర్ర బొమ్మ కూడా కనిపిస్తుంది. అది షాదుల్లా బాబా దర్గా దగ్గర అది ఆ ఆయనతో పాటు ఆ గుర్రం ఎప్పుడూ ఆయన తోడుగా ఉండేది అన్నమాట. అందుకే అక్కడ ఎదురుగా దర్గా దగ్గర ఒక గుర్రం యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ గుర్రం విగ్రహాన్ని కూడా ఎక్కువ శాతం మొక్కుకొని వస్తుంటారు భక్తులు. వాళ్ళు ఏదైతే కోరికలు కోరుకున్నారో ఆ కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని చెప్పేసి గట్టి నమ్మకం అనమాట. మీరు కూడా వీలు ఉంటే అన్ మీకు ఒక్కసారి అక్కడ దర్శించుకోవడానికి ఒక్కసారి ట్రై చేయండి. చాలా అద్భుతమైన, నిజంగా చెప్పడానికి మాటలు అయితే రావట్లేదు. చుట్టూ కూడా ఎత్తైన కొండలు, చాలా ఎత్తులో ఉంటాం అనమాట మనం. అది దాదాపు వెయ్యి మెట్లు ఎక్కి అంత పైకి కొండకి ఎత్తు ఎక్కాల్సి వస్తుంది. చాలా జీరో పొల్యూషన్ అనమాట. అసలు అద్భుతమైన వాతావరణం. ఒక్కసారి వీలుంటే వెళ్ళి రండి. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.